హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను గోంగూర పండుమిరపకాయ పచ్చడి చేశానండి. గోంగూర ఆకులు మొత్తం ఓకే మిక్సీ వేసి తిప్పేయకుండా ఆకులు ఆకులుగా ఇలా పచ్చడి చేయండి. ముద్ద తింటున్నప్పుడు ఈ ఆకు పులుపుదనం తగులుతూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. ఎలా చేసుకోవాలో సింపుల్గా నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేను అర కేజీ గోంగూరని నీట్గా కాడలు, తుక్కు, మొగ్గలు కూడా వచ్చాయండి నేను తీసుకున్నవి ఈసారి. అదే అండి, గోంగూర మొగ్గలు ఉంటాయి కదా, అవి కూడా వచ్చేసాయి. చాలా నీట్గా అన్నీ క్లీన్ చేసి క్లాత్తో నీట్గా ఓపిక్గా తుడుచుకున్నాను. కడగకూడదండి, కడిగితే పచ్చడి బూజొచ్చేస్తుంది. ఇప్పుడు గోంగూరని అలా క్లీన్ చేసి ఒక కనీసం ఆరేడు గంటల పాటు ఫ్యాన్ కింద కానీ లేకపోతే కొంచెం ఒక గంట అయినా ఎండలో అయినా అలా ఆరబెట్టుకుంటే దాంట్లో ఉండే నీరు శాతం అంతా పోతుంది. ఇప్పుడు అలా చేసి పక్కన పెట్టుకున్నాక ఒక మందపాటి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూరకి సరిపడా కారాన్ని, మీరు పచ్చి కారం అయినా వేయచ్చండి, కానీ ఎండుమిర్చి వేసుకుంటే ఆ టేస్టే బాగుంటుంది. నేను వంద గ్రాముల దాకా ఎండుమిర్చిని కాడలు మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా, ఇప్పుడు వాటిని కూడా వేయించుకున్నాను. దాంట్లోనే రుచికి సరిపడా అంటే డెబ్బై గ్రాముల దాకా కల్లుప్పు వేసానండి. వీటిని లైట్గా ఒక్కసారి అంటే ఎండుమిర్చి లైట్గా పొంగొస్తే చాలు. ఉప్పును కూడా వేయించాలండి, అప్పుడే పచ్చడి త్వరగా పాడవదు. ఇప్పుడు ఉప్పుని మనం ఎండుమిర్చిని తీసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం క్లీన్ చేసుకొని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, మొత్తాన్ని వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూరని మగ్గపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టినా లేదా గోంగూర పైన మూత పెట్టినా గోంగూరలో ఉన్న నీరు శాతం త్వరగా దిగిపోతుందండి. అప్పుడు పచ్చడి త్వరగా పాడైపోతుందండి. సో గోంగూరలో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవ్వకుండా మనకి నేను మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి, వీడియోని స్కిప్ చేయకుండా. గోంగూర ఆకులు ఆకులుగా మగ్గితేనే పచ్చడి సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుందండి. ఇలా కొంచెం ఓపికగా మగ్గపెట్టుకుంటే సరిపోతుంది. మన ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి ఆహా ఎలా చేసినా కమ్మగానే ఉంటుందండి. కాకపోతే ఇలా సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడిని కొంచెం ఓపికగా చేసుకోవాలి. జనరల్గా మనం ఉల్లిపాయ వేసి పచ్చడి చేసుకుంటాం కదా ఇన్స్టెంట్గా, ఆ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో, అలాగే సంవత్సరం పాటు ఈ పచ్చడి చేసుకొని వేసుకొని అన్నంలో తింటున్నా కూడా అదే ఫీల్ ఉండాలండి. కొంచెం ఓపికగా చేసుకుంటే ఖచ్చితంగా ఆ ఫీల్ ఉంటుంది. చూడండి, ఆకులన్నీ కూడా నిదానంగా మగ్గిపోయాయి కదా. మీరు గమనిస్తే నేను మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే మగ్గపెట్టుకున్నానండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, మూత అస్సలే పెట్టకూడదు. చూడండి, మీరు గమనిస్తే ఆకు ఆకుగా ఎలా పొడి పొడిలాడుతూ ఉందో అది కూడా నేను మీకు దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూడండి.
అంతే అండి. చూసారా, పొడి పొడిలాడుతూ గోంగూర చక్కగా మగ్గిపోయింది కదా. చాలు. ఇలా మొత్తాన్ని ఒకసారి రెండుసార్లు కలిపేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. పచ్చళ్ళు ఏమైనా చేయడం కష్టం అనుకుంటాం కానీ కొంచెం ఓపికగా చేసామా సంవత్సరం పాటు వేసుకొని తింటాము. ఎప్పుడైనా ఒంట్లో బాగోపోయినప్పుడు, సడన్గా ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు, కొంచెమే కూర ఉన్నప్పుడు ఇవన్నీ భలే సమాధానం చెప్తాయి కదా. గోంగూరని పక్కన చల్లారి పెట్టేసుకుంటున్నాం కదా. ఈ లోపల ఎండుమిర్చిని ఉప్పుని మనం వేయించి ముందే చల్లారి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసి ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద వెల్లుల్లిపాయని రెబ్బల కింద తీసుకున్నానండి. వాటిని పొట్టుతో సహా మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు దీంట్లోనే ఒక ఫుల్ స్పూన్ దాకా మెంతిపిండి వేసుకుంటున్నాను. మెంతుల్ని వేయించి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఆవపిండిని కూడా ఒక స్పూన్ దాకా ఫుల్గా వేసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పొడులు ఎలా చేసుకోవాలో పోస్ట్ చేశానండి. ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తాను. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను అన్నీ ఆల్మోస్ట్ మిక్సీ జార్లోనే చేస్తానండి. ఏమాత్రం ఏమీ కాదు, రోట్లో వేసి రుబ్బుకునేంత టైం ఉండట్లేదు కదా ఇప్పుడు మనకి. సో అందుకని మిక్సీ జార్లో కూడా చక్కగా వేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అసలు మిక్సీ జారు గ్రైండర్ కన్నా రోల్ అయితే కమ్మగా ఉంటుందండి. కాకపోతే అంత ఓపికలు ఎక్కడ ఉంటున్నాయండి. ఇప్పుడు గోంగూరని బాగా చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరలో కొంచెం గోంగూరని పక్కకు పెట్టుకోండి. నేను లాస్ట్లో ఇదేం చేయాలో చెప్తాను. మనం మిగతాదంతా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ మాదిరిగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, నేను మీకు చూపిస్తాను చూడండి. మనం ఉప్పు, ఎండుమిర్చి, మెంతిపిండి, ఆవాలు, జీలకర్ర, అలాగే ఇప్పుడు వేసుకున్న గోంగూరని కూడా కలిపి మొత్తం గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోనే పండు మిర్చిని నేను ఆల్రెడీ లాస్ట్ వీడియో పోస్ట్ చేశానండి. ఎవరికైనా కావాలంటే కనుక కింద లింక్ ఇస్తాను, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది. దీంతోపాటు పండుమిర్చి పచ్చడిని కూడా చేశాను, నేను ఆ లింక్ కూడా మీకు పోస్ట్ చేస్తాను. పండుమిర్చిని నేను ఆల్రెడీ ఊరపెట్టుకున్నానండి. ఆ పండుమిర్చి పచ్చడిని కూడా దీంట్లో వేసుకుంటున్నాను. అదే అండి, పండుమిర్చి తొక్కు అంటారు. తొక్కు అంటే బాగోదేమో అని పచ్చడి అన్నాను, కాకపోతే పండుమిర్చి తొక్కే అంటారు. చక్కగా ఇప్పుడు గోంగూరలో మనం కొంచెం పండుమిర్చి తొక్కును కూడా వేసుకున్నాం కదా. కొంచెం అంటే అర కేజీ గోంగూరని క్లీన్ చేసుకుంటే నాకు నాలుగు వందల గ్రాముల దాకా వచ్చింది. దాంట్లోనే నేను రెండు వందల గ్రాముల దాకా పండుమిర్చి వేశాను. సకానికి సగం వేస్తేనే పచ్చడి బాగుంటుందండి. మరీ పండుమిర్చి తొక్కు ఎక్కువైపోయినా కూడా అంత టేస్ట్ అనిపించదు. నేను పావు కేజీ దాకా పప్పు నూనె వేసుకున్నాను. పచ్చడికి పప్పు నూనె చాలా బాగుంటుంది. నూనె బాగా కాగాక మూడు స్పూన్లు ఆవాలు, మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే మూడు స్పూన్ల వరకు సాయమినపప్పు, రెండు స్పూన్లు జీలకర్ర, ఐదు వెల్లుల్లి పొట్టుతో సహా వేసేసానండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువాను కూడా వేసుకుంటాను నేను పచ్చళ్ళలో. మూడు ఎండుమిర్చి కాడలతో సహా వేసేసాను. కొంచెం ఎండుమిర్చిని రంగు మారనిద్దాం. పచ్చళ్ళు ఎప్పుడు చేసినా ఇంగువ వేసి చేయండి, చాలా బాగుంటుందండి. ఇంగువ మంచి టేస్ట్ ఇస్తుంది. అదేంటో మరి. మూడు రెబ్బలు ఫ్రెష్గా ఎప్పుడే తుంచుకొచ్చిన కరివేపాకును వేశాను. తాలింపు చక్కగా గుమాయించి వేగింది కదా. మనం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న పచ్చడిని, అదే అండి గోంగూర పండుమిర్చి పచ్చడిని తాలింపులో వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అప్పుడే పచ్చడి త్వరగా పాడవదు. పచ్చి వాసన అంతా పోయేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, తాలింపు వేగాక నేను స్టవ్ ఆపేసాను కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గపెట్టుకుంటున్నాను. ఇందాక మనం కొంచెం గోంగూర ఆకులు పక్కన పెట్టాం కదా, ఇప్పుడు పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే బాగుంటుందండి. మరి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాం కదా, మిక్సీ వేరే ఆప్షన్ లేక ఇలా చేసుకుంటే పచ్చడి తినేటప్పుడు కొంచెం ఆ ఫీల్ ఉంటుంది, రోట్లో తిన్న ఫీల్. అంతే అండి. చూడండి ఎంత సింపుల్గా చేసేసుకున్నామో గోంగూర పండుమిరపకాయ పచ్చడి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే పచ్చడి అయిపోయింది కదా, ఓ ముద్ద అన్నం పెట్టుకొని అంత పచ్చడి వేసుకొని తినేస్తాను. మరి ఉంటాను మరి.